నమస్తే అండి, Vantacheyyi ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో chicken fry చేసింది. అదెలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ చికెన్ ఫ్రైని మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఒక కార్యక్రమం కోసం క్యాటరింగ్ వాళ్ళని పిలిపించి తయారు చేయించిన రెసిపీ ఇది. నేను షూట్ చేసుకుందాం అనుకునే లోపే వాళ్ళు స్టార్ట్ చేసేసారు. అందుకోసమే నేను చికెన్ టమాటోస్ ఇమేజ్ పెట్టాను. ఇందుకోసం ముందుగా అడుగు మందంగా ఉన్న ఒక బరువంటి డేక్షా తీసుకుని అందులో రెండు కేజీల chicken శుభ్రంగా కడిగి వేసుకోవాలి. రెండు కేజీల చికెన్కి నాలుగు పెద్ద సైజు టమాటోల్ని కట్ చేసుకుని వేసుకుని వీటిని ఒకసారి బాగా కలుపుకుని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని తర్వాత మూడు టీ స్పూన్ల పసుపు వేసుకోవాలి. అలాగే బాగా కారం గల పచ్చిమిరపకాయలు ఎనిమిది నుంచి పది వరకు మధ్యలోకి కట్ చేసుకుని ఈ చికెన్లో వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని chicken అంతటిని బాగా కలుపుకోవాలి. ఈ ఫ్రై కోసం స్టార్టింగ్లో వాళ్ళు ఆయిల్ వేయలేదు, డైరెక్ట్గా chicken వేసుకుని టమాటోస్ వేసుకున్నారు. చికెన్లోంచి టమాటోల్లోంచి చాలా నీళ్ళు వస్తున్నాయి. పసుపు ఉప్పు వేయటం వల్ల చాలా త్వరగా నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ఇందులో ఇన్ని నీళ్ళు వచ్చిన తర్వాత కూర అంతటిని ఒకసారి కలుపుకుని నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి కలుపుకుని అందులో పావు కప్పు జీడిపప్పు వేసుకుని అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇందులో ఉన్న నీళ్లు ఎగిరిపోయే టైంలో మనం కొద్ది కొద్దిగా నూనె వేసుకుంటూ ఈ చికెన్ని అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ chicken fry చాలా టేస్టీగా ఉంది. నేను కంప్లీట్గా కొలతలతో సహా అన్నీ వివరంగా అడిగి మరీ తెలుసుకున్న వీడియో. ఇప్పుడు ఇందులో నీళ్ళొచ్చి chicken ఉడుకుతుంది కదా, ఈ స్టేజ్లో మూడు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు మేము ఇంట్లో ప్రిపేర్ చేసినయే వాడుతున్నాము. వీళ్ళు వండేది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలా కలుపుతూనే ఉన్నారు. మేము వాడిన డేక్షా కూడా కొద్దిగా పల్చగా ఉంది, దానివల్ల అడుగు పడుతూ ఉంది. అందుకోసమే నేను అడుగు మందంగా ఉన్న డేక్షా అని చెప్తున్నాను. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల జీడి నూక అరగంట పాటు నానబెట్టుకుని ఈ నువ్వులు జీడిపప్పుని మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని ఈ చికెన్ ఫ్రైలో వేసుకోవాలి. ఈ క్యాటరింగ్ వాళ్ళు దోసపప్పు వాడరంట, దానివల్ల కూర త్వరగా చెడిపోయే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు దోసపప్పు వాడట్లేదు, కేవలం నువ్వులు జీడిపప్పు మాత్రమే వాడారు. చాలా రుచిగా ఉంది. తర్వాత రోజుకు కూడా పాడవదంట. మా ఇంట్లో అయితే నెక్స్ట్ డేకి లేదు. ఇప్పుడు మనం జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత చాలా త్వరగా అడుగు పట్టే అవకాశం ఉంటుంది. అందుకోసం కూరని అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ప్యాకెట్ కారమే వాడుతున్నారు, అంటే పచ్చి కారం వాడుతున్నారు. వాళ్ళు వాడిన కారం అయితే ఆనంద కారం. దీనివల్ల ఈ ఫ్రైకి చాలా మంచి కలర్ వస్తుందంట. దానివల్ల వాళ్ళు ఇంట్లో కారం వాడట్లేదు. ఒకవేళ మీరు ఇంట్లో కారమే వాడేలా ఉంటే కూర కారంతో పాటు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోండి. ఒకవేళ ఆ కారం కూడా మీకు అందుబాటులో లేకపోతే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు చేతి నిండా అంటే ఒక కట్ట కొత్తిమీర కూడా వేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు కూరంతటిని బాగా కలుపుకుని చుట్టూ ఉన్న గ్రేవీ అంతా పోయేలాగా నీళ్లు చిలకరించుకుంటూ వేశారు. అంటే చుట్టూ అలా గ్రేవీ అంటుకుని ఉంటే అది కూర తయారయ్యేసరికి మాడిపోయి మాడు వాసన వస్తుంది కాబట్టి ఎక్కడ గ్రేవీ అనేది ఈ డేక్షా చుట్టూ లేకుండా క్లీన్ చేసుకున్నారు. ఇప్పుడు ఇందులో నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడు ఒక గుప్పెడు కసూరి మేతి వేసుకున్నారు. కసూరి మేతి ఎంత వేసుకున్నా చాలా బాగుంటుందంట. వీళ్ళైతే మాత్రం ఒక చేతి నిండా ఎంత కసూరి మేతి వస్తుందో అంత వేసుకున్నారు. ఇది వేసుకున్న తర్వాత కూర ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు అడుగు పట్టకుండా మనం కలుపుతూనే ఉండాలి. నేనైతే ఫస్ట్ కర్రీ అనుకున్నాను, ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ చూసి కర్రీ ఏమో అనుకున్నా, వాళ్ళు చేసేది ఏంటో నాకు ఫస్ట్ అయితే తెలీదు. ఇప్పుడు చూడండి, ఇందులో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒక పావు కప్పు వరకు నూనె వేశారు. స్టార్టింగ్లో నూనె వేయలేదు, కూరలో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత అడుగు పడుతుంటే కొద్దిగా నూనె వేశారు. ఇప్పుడు నీళ్ళన్నీ పూర్తిగా ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఇలా నూనె వేయటం వల్లంట కూరకి చాలా మంచి కలర్ వస్తుందంట. అందుచేత చివర్లో కూడా ఒక పావు కప్పు వరకు నూనె వేసుకున్నారు. ఇలా నూనె వేసిన తర్వాత ఇలా అడుగు పడుతుంటే అలా కలుపుతూనే ఉన్నారు. ఇలా కలిపిన తర్వాత మనకి చూడటానికి అడుగు పట్టేసి మాడిపోయినట్టుంది కదా, కానీ ఈ ఫ్రై అంతా పూర్తయ్యేసరికి మాడు వాసన లేదు, అడుగు పట్టి లేదు. చూడండి, ఈ chicken fry అంతా చాలా పొడి పొడిగా అయిపోయింది, గ్రేవీ ఫ్రైలా తయారైందనమాట. చాలా రుచిగా ఉంది. ఈ గ్రేవీ ఫ్రైని మనం కూడా చాలా ఈజీగానే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఈ chicken fry నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ముప్పై సెకండ్లు మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి వెంటనే మూత తీసేశారు. దానివల్ల చాలా మంచి ఫ్లేవర్, అంటే ఒక స్మోకీ ఫ్లేవర్ వచ్చింది ఫ్రైకి. టేస్ట్ కూడా బాగుంది. ఇంత రుచిగా ఉండే ఈ చికెన్ గ్రేవీ ఫ్రైని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.